శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమః శ్రీ శంకరానంద గురుపాదాంబుజన్మనే సవిలాస మహామోహగ్రాహగ్రాసైకకర్మణే హరలీలావతారాయ శంకరాయ పరౌజసే కైవల్య కల్పనా కల్పతరవే గురవే నమః. అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. అస్మత్శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ శారదాంబాయై నమః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అనూచానంగా మన పెద్దలు మనకి కొన్ని సంప్రదాయాలను అందిస్తారు. ఆయా సంప్రదాయ రహస్యాలు తెలిసినటువంటి వారి ద్వారా మనము మన మార్గాన్ని సుగమం చేసుకుని ఈశ్వర ప్రీతి నిమిత్తకంగా జీవితాన్ని గడపగలగాలి. ఈ దేశము చాలా గొప్ప దేశం. అనేకములైన పుణ్యతీర్థములకు నిలయం, అనేకములైనటువంటి పుణ్యక్షేత్రములకు నిలయం. అలాగనే అనేక మంది మహానుభావులు ఈ గడ్డ మీద పుట్టి పెరిగి పెద్దవాళ్ళై మంచి మాటలను వివరించి చెప్పారు. అలా వివరించి చెప్పినటువంటి మహానుభావులలో మూర్ధన్య స్థానాన్ని వహించినటువంటి వారు ఆచార్య శంకర భగవత్పాదుల వారు. వారికి జగద్గురువు అనేటువంటి పేరున్నది. సృష్టిలో ఈ జగద్గురువు అనేటువంటి పేరు ఒక శ్రీకృష్ణ స్వామికి ఉన్నది, తరువాత shankaracharya స్వామి వారికి ఉన్నది. ఇంకెవ్వరికీ జగద్గురువు అనే పేరు లేదు. జగద్గురువు అన్నదానికి అర్థం ఏమిటంటే భుశబ్దస్త్వంధకారస్య దృశబ్దస్తన్నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతే అని. గు అంటే అజ్ఞానం, అంధకారం, దానిని తొలగించేటువంటి వాడు కాబట్టి ఆయనకు గురువు అని పేరు. అజ్ఞాన నిర్మూలకుడైనటువంటి వాడు గురువు. ఇంకా రెండవ అంశం ఏమిటంటే జగద్గురువు అన్నదానికి అర్థం ఏంటంటే పూర్వకాలంలో ఇప్పటి కాలంలో ఏ కాలంలో పుట్టిన ఏ ప్రాణికైనా కీడు కలిగించని మంచి మాటలను చెప్పేవారెవరో వారు జగద్గురువులు. జగత్తునకు అంతటికీ గురువులు. పిపీలికాది స్తంభ పర్యంతమైన ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఇబ్బందిని కలిగించినటువంటి సదుపదేశాన్ని చేసిన మహానుభావులే జగద్గురువులని చెప్పబడతారు. అలా చెప్పిన వాళ్లల్లో మొదటివాడు శ్రీకృష్ణుడు, రెండవ వారు శంకర భగవత్పాదుల వారు. మనకి వైశాఖ శుద్ధ పంచమి రోజు శంకర భగవత్పాదుల వారు భూలోకంలో అవతరించినటువంటి వారు. శంకర శంకర సాక్షాత్, shankaracharya స్వామి అంటే సాక్షాత్తు శంకరుడే. శంకరుడన్న శబ్దానికి అర్థం చెప్పారు, శం కరోతీతి శంకర, శం శుభం కరోతి, శం సుఖం కరోతీతి శంకర. లోకానికంతటికీ మంగళాలను ప్రసాదించేవాడు, లోకమునకంతటికీ సుఖాన్ని కలగజేసేటువంటి వాడు. ఏ సుఖము సంప్రాప్తమైన తర్వాత ఇక ఇతర సుఖముల గురించిన ఆలోచనయే రావో అట్టి సుఖమును కలిగించవలసిన కలిగించగలిగినటువంటి వాడే ఆచార్య శబ్దం చేత నిర్వహింపబడేటువంటి శంకర భగవత్పాదుల వారు వైశాఖ శుద్ధ పంచమి రోజున కేరళ రాష్ట్రంలో కాలడి అనేటువంటి అగ్రహారంలో ఆవిర్భవించారు. అటువంటి మహానుభావునకు సంబంధించిన రెండు మూడు విశేషాలు మనం తెలుసుకొని shankaracharya స్వామి వారిని మనస్సులో స్మరణం చేసుకోవాలి. అపారమైనటువంటి అఖండమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వాంగ్మయాన్ని అందించినటువంటి వారు అనేక మంది ఉన్నారు. వ్యాసుల వారు ఆయన అందించినంత వాంగ్మయాన్ని ఎవరూ లోకానికి అందించలేదు. శంకర భగవత్పాదుల వారు కూడా వారు అందించినటువంటి దానిని ఇంకేతరులు అందించలేకపోయినారు, అంత విస్తృతమైన వాంగ్మయం. మూడవ వారు విద్యారణ్య భగవత్పాదుల వారు. వారు అపారమైనటువంటి సాహిత్యాన్ని లోకానికి అందించారు. వేదము రెండు రకాలుగా చెబుతుంది. మొదటిది కర్మభాగము, రెండవది జ్ఞానభాగం. కర్మభాగం అంటే మనము చేయవలసినటువంటి పనులను సూచించేటువంటి మంత్రభాగం కలిగింది కనుక. జ్ఞానభాగం అంటే మనం తెలుసుకునే విషయాలు. ఆ తెలుసుకునే విషయాలకు ఉపనిషత్తులని పేరు. ఆచరించేటువంటి వారికి సంహిత, బ్రాహ్మణ్యము, ఆరణ్యకం, బ్రాహ్మణము, ఆరణ్యకము అనే పేర్లతో వేదం చెప్పకూడదు. స్థూలంగా చూస్తే వేదము రెండు రకములు. ఒకటి కర్మస్వరూపకమైనటువంటి సంహితా బ్రాహ్మణారణ్యక భాగము, రెండవది కేవలము జ్ఞానం తెలుసుకునేందుకు ఉపయోగపడేటువంటి మహావిజ్ఞాన రహస్యాన్ని లోకానికి అందించినటువంటి ఉపనిషత్ భాగం. అందుకనే శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అన్నారు. అంటే శృతి అంటే వేదములు, ఋగ్ యజు సామ అథర్వణ రూపంలో, సంహితాం బ్రాహ్మణ ఆరణ్యక ఉపనిషద్భాగ రూపంలో ఉండేటువంటివి శృతులు. స్మృతులంటే మనుధర్మ స్మృతి, యాజ్ఞవల్క్య ధర్మ స్మృతి, గౌతమ ధర్మ స్మృతి, ఇలా ధర్మశాస్త్ర సంబంధమైన విషయములు. వేదమునందు చెప్పబడిన దానిని ఆచరణాత్మకంగా నిరూపణం చేసి నిద్ర లేచింది మొదలు నిద్రపోయేటంత వరకు ఒక క్రమంలో ఏ పని తర్వాత ఏ పనిని ఆచరించుకోవాలి, బ్రహ్మచర్య గార్హస్థ్య వానప్రస్థ సన్యాస సంబంధమైనటువంటి సమస్త విషయాలను బోధ చేసేటువంటివి వేదం ఏది చెప్పిందో దానిని వివరంగా చెప్పేటువంటివి ధర్మశాస్త్రములు.
శృతి స్మృతి పురాణానాం ఇంకా సులభతరం చేసి యద్వేదాత్ ప్రభు సంహితాదధిగతం యద్వేదాత్ ప్రభు సంహితాదధిగతం యచ్చ ప్ర పురాణ పురాణవచనాది ఇష్టం సుహృత్ సంహితాత్. ఒక మిత్రుడు దగ్గర కూర్చొని ధర్మబోధ చేసినట్లుగా అనేకానేకములైన విషయములను వివరణాత్మకంగా కథాంశములను కూడా ఏర్చి కూర్చి పేర్చి మనకు అందించినటువంటిది పురాణ వాంగ్మయం. అటు స్మృతులు కానీ ఇటు శృతులు కానీ ఇటు పురాణ వాంగ్మయం కానీ వీటిలో శంకర భగవత్పాదుల వారికి తెలియనటువంటి అంశం ఏమీ లేదు. ఒక చిత్రమైన విషయం ఏమిటంటే శంకర భగవత్పాదుల వారి మొత్తము జీవితకాలము ముప్పది రెండు సంవత్సరం. ముప్పది రెండు సంవత్సరములలో ఆయన చదివినంత చదువు చదివిన వాళ్ళు లేరు, ఆయన తిరిగినంత దేశం తిరిగిన వాళ్ళు లేరు, ఆయన చెప్పినన్ని విషయాలు చెప్పినటువంటి వారు లేరు. అందుకని ఎనిమిదవ సంవత్సరం లోపలే సకల విద్యా అధ్యయనం పూర్తి చేశారు శంకర భగవత్పాదుల వారు. ఎనిమిదవ సంవత్సరంలోనే సన్యాసాశ్రమ స్వీకరణం చేశారు. అక్కడ నుండి భాష్యాదులను రచన చేసి దేశమంతటా పర్యటన చేసి ఆసేతు సీతాచల పర్యంతమైన భూభాగానంతటినీ పర్యటించి వేదముల యందు చెప్పబడినటువంటి కర్మ బ్రహ్మ స్వరూపములను రెంటిని లోకానికి అందించి సర్వ కర్మ నిరాశాపూర్వకమైనటువంటి బ్రహ్మజ్ఞాన సంపత్తిని లోకానికి అందించినటువంటి వారు. వారు చెప్పినటువంటి వాటిలో ప్రస్థానత్రయము అని అంటారు ప్రధానంగా. ఒకటి సూత్రభాష్యము, రెండవది గీతాభాష్యము, మూడవది ఉపనిషద్ భాష్యం. అటు నుంచి చూస్తే మొదటిది ఉపనిషద్ భాష్యము, రెండవది గీతాభాష్యము, మూడవది సూత్రభాష్యం. ఉపనిషద్ భాష్యాన్ని సంగ్రహిస్తే గీతాభాష్యం అవుతుంది, గీతాభాష్యాన్ని సంగ్రహిస్తే సూత్రభాష్యం అవుతుంది, సూత్రభాష్యాన్ని విస్తరిస్తే గీతాభాష్యం అవుతుంది, గీతాభాష్యాన్ని విస్తరిస్తే అది ఉపనిషద్ భాష్యము. సంకోచ వ్యాకోచముల రెండూ కలిగినటువంటి సంగ్రహ వ్యాస శైలి అంటారు దీన్ని. ఈ సంగ్రహ వ్యాస శైలిని సమంగా లోకానికి అందించినటువంటి వారు. స్థాయి భేదాన్ని బట్టి, ఉత్తమ మధ్యమ మందాధికారి భేదాన్ని బట్టి లోకానికి తాను చెప్పదలిచినటువంటి బ్రహ్మానంద విషయాన్నంతటినీ కూడా చాలా సులువుగా ఒక్క శ్లోకంలో చెప్పారు, ఒక గ్రంథంలో చెప్పారు వారు. కనుక ఏకశ్లోకాత్మకమైన సాహిత్యము ఉన్నది శంకర భగవత్పాదుల వారు. అనంతానంతమైనటువంటి లెక్క పెట్టడానికి వీలైన ఒక సౌందర్యలహరి ప్రకరణ గ్రంథాలు, ఒక సౌందర్యలహరి, ఒక వేదాంత డిండిమం, ఒక శివానందలహరి వంటి మహాగ్రంథాలను ఎన్నింటినో వ్రాసి లోకానికి అందించి మహోపకారం చేశారు. ఒక మాటలో చెప్పాలంటే shankaracharya స్వామి వారు ఈ గ్రంథాలు వ్రాయకపోతే, అవి మన పెద్దవాళ్ళు చదవకపోతే, మనకు అందించకపోతే, ఇవాళ మనం మనంగా ఈ మాట ఎందుకంటున్నానంటే అమిత స్వార్థభూయిష్టమైన ప్రపంచంలో బ్రతుకుతున్నాం మనం. భార్యకు స్వార్థం, భర్తకు స్వార్థం, బిడ్డకు స్వార్థం, తల్లిదండ్రులకు స్వార్థం, అత్తమామలకు స్వార్థం.
వారిని హింసించి మరీ వారి దగ్గర ఉన్నటువంటి సొమ్మును కాజేసి బ్రతుకుదామనుకునే భయంకరమైన కాలంలో మనం బ్రతుకుతున్నా. ఇంకా మాతృభక్తి, పితృభక్తి, గురుభక్తి ఇలాంటి వైదికములైన ప్రధానంగా చెప్పబడినటువంటి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ వంటి మంచి విషయాలున్నాయో, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ మొదలైనటువంటి సుప్రసిద్ధములైన వేద వేదములయందు చెప్పబడినటువంటి వాక్యములైతే ఉన్నాయో మహావాక్యములు, ఇవన్నీ ఇవాళ మనకు మనస్సులో మెదులుతున్నాయంటే కారణం shankaracharya స్వామి. శంకరుడు లేనిదే ఈ సమాజం లేదు. shankaracharya స్వామి వారు పరమ అనుగ్రహ సంపన్నుడు, శిష్య వాత్సల్య నిర్భర, శిష్యుల యందు అపరిమితమైనటువంటి వాత్సల్యం. నలుగురు శిష్యులను చేర్చి నలుగురు శిష్యులకి తాను చెప్పదలిచినటువంటి ధర్మ బోధనంతటినీ కూడా చక్కగా వివరించి నాలుగు పీఠములను ఏర్పరిచి నాలుగు పీఠములలో తన వాంగ్మయం ఎప్పుడూ వినపడుతూ ఉండాలని వారిని జగద్గురువులను చేసి, అందుకనే ఇప్పుడు పీఠాధిపతులుగా ఉన్నటువంటి శృంగేరి భారతీ తీర్థస్వామి వారు మొదలుకొని అందరినీ కూడా జగద్గురువు అనే వ్యవహరిస్తారు. శంకరులు శంకరులు శంకరులనే పేరుతోనే పిలుస్తారు వారు. వారికి నామధేయం మళ్ళీ ప్రత్యేకంగా గురువు ఉపదిష్టమైనటువంటిది, గురు నిర్దిష్టమైనటువంటి నామం ఉన్నప్పటికీ వారిని శంకరులుగానే వ్యవహరించి గౌరవించేటువంటి ఒక చక్కని అపురూపమైనటువంటి ఆచార సంప్రదాయం మన దేశంలో ఏర్పడింది. కనుక shankaracharya స్వామి వారు లోకానికి చేసినంతటి ఉపకారం ప్రపంచంలో మరెవ్వరూ ఎవ్వరికీ చేయలేదనే మనకు చాలా స్పష్టంగా గోచరమవుతూ ఉంటుంది. రెండవది, ఆయన బంగారాన్ని తీసుకుని వచ్చి రాయి మీద ఒరిపిడి పెట్టి బంగారాన్ని నిఘార్సి బంగారం చేసి చూపించి ఈ వేదవాంగ్మయం అనేటువంటి దానిని బాగా మధించి అందులో ఉన్నటువంటి సారభూతమైన వెన్నను తీసి నేయిని కరగించి మన విస్తటిలో వడ్డించినటువంటి మహానుభావుడు జ్ఞాన భాండాగారాన్ని shankaracharya స్వామి వారు. కాలడి అగ్రహారంలో జన్మించిన ఆయన బాల్యంలో ఒక్క చిన్న విషయాన్ని మాత్రం చెప్పుకుందాం. బాల్యంలో ఆయన బ్రహ్మచారిగా ఉన్నప్పుడు భిక్షాటనం చేసుకొని బ్రతుకుతున్నారు. భిక్షాటనం చేయడం, ఆ మధ్యాహ్నానికి ఆ భోజనం చేయడం, ఆకలి తీర్చుకోవడం, మిగిలిన సమయం అంతా చదువుకోవడం, ఇలా జరిగిపోతున్నది. ఒక ఇంటికి వెళ్ళాడు, భవతి భిక్షాన్ దేహి అని ప్రార్థించాడు. ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు ఇల్లంతా వెతికింది, ఎక్కడా ఏమీ ఆ పిల్లవాడికి పెట్టడానికి ఏం కనపడలేదు తన దగ్గర. ఒక చిన్న ఎండిపోయిన ఉసిరికాయ అక్కడెక్కడో మూలబడి ఉంటే ఆ ఉసిరికాయ తీసుకొచ్చి తీసుకొచ్చి shankaracharya స్వామి వారి జోలులో వేసి ఒకసారి ఆమె ముఖంలోకి అలా చూచాడు. ఈ ఎండిపోయిన ఉసిరికాయ కంటే నేను ఈ పిల్లవాడికి ఆకలి తీర్చేందుకు ఏమీ ఇవ్వలేకపోతున్నానే అని కన్నీటి పొరలు అడ్డం పడ్డాయి ఆమెకు, చూపు దృష్టి లేక. అటువంటి స్థితిలో shankaracharya స్వామి వారు ఆమె ముఖంలోకి చూసి, నిజంగా దానం చెయ్యాలనేటువంటి ధర్మగుణం ఉంది, ధర్మం చెయ్యడానికి ద్రవ్యం లేదు కదా, ద్రవ్యం ఉంటే ఈమె ఇంకా ఎంత ధర్మాన్ని చేసి ఎంత పుణ్యాన్ని సంపాదించుకుని ఈమె జీవిత జన్మను చరితార్థం చేసుకునేది అని బాగా భావన చేసి ఆలోచించి అప్పుడు అమ్మవారిని స్తోత్రం చేశారు. దీనికి కనకధారాస్తవము అని పేరు. అలాగనే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఆమలక స్తోత్రము అనేటువంటి పేరు కూడా ఉన్నది దీనికి. అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణంతమాలం అంగీకృతాఖిల విభూతిరపంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ. ఇలా ప్రారంభం చేసి చేసిన తర్వాత అమ్మవారు ప్రత్యక్షం. అమ్మవారు ప్రత్యక్షమైతే ఏ నాయనా ఎందుకు పిలిచావు అన్నది. ఈయన సాక్షాత్తు శంకర భగవత్పాదుడే. ఒక రహస్యం ఏమిటంటే చాలామంది లక్ష్మీ పూజ చేస్తారు, మంచిదే. అంటే డబ్బు కావాలంటే లక్ష్మీ పూజ ముఖ్యమని కదా చాలామంది అనుకుంటారు. లక్ష్మీ పూజ చేయంగానే డబ్బులు వస్తాయని. డబ్బులు రావాలంటే ఈమెమో క్యాషియర్ పెట్టె దగ్గర కూర్చుంటుంది, తాళం చెవులు మాత్రం ఈశ్వరుడి దగ్గర ఉంటాయి. ఐశ్వర్యం ఈశ్వరాది చేత్. డబ్బు కావాలంటే ఈశ్వరారాధన చేయాలి, అంతే తప్ప లక్ష్మీదేవికి ఊరికే వట్టి లక్ష్మికి పూజ చేస్తే ఉపయోగం లేదు. అందువలన ఆయన మహానుభావుడైనటువంటి ఆ శంకర భగవత్పాదుల వారు చేసిన ప్రార్థనకు మెచ్చుకొని ఎందుకు నాయన పిలిచావన్న అలా చూపించాడు. చూచావు కదా గృహిణిని, దానం చేయాలనేటువంటి ధర్మగుణం చాలా విస్తృతంగా ఉంది ఆమెలో. ధర్మం చేయడానికి ధనం మాత్రం లేదు. అది ఉంటే ఆమె చక్కగా దానం చేసుకుని పుణ్యాన్ని సంపాదించుకుంటుంది కదా అనేటప్పటికీ, నాయనా మరి ఈ జన్మలో ఆమెకు ధనం వచ్చే అవకాశం లేదు, వెనకటి జన్మలో ఏదైనా. ఇది చాలామంది గుర్తుపెట్టుకోవలసింది. విత్తనాలు నాటిన వాడికే పంట తినే హక్కు వస్తుంది. ఏ పంట తినాలనుకుంటున్నామో ఆ విత్తనాలే నాటుకోవాలి. విత్తనాలు నాటని వాడికి పంట రాదు, పంట తినే యోగ్యత కలగదు. ఇవాళ దానం చేస్తే రేపు మళ్ళీ మనం అనుభవించడానికి కావలసింది వస్తుంది. దేవతలు ఎప్పుడూ ఏది దాచుకోరు, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. సమాజంలో అందరూ గ్రహించవలసినటువంటి విషయం. పుట్టెడు ధా బుట్టెడు ధాన్యం తీసుకుని వచ్చి భూమిలో చల్లితే పుట్టెడు ధాన్యం ఇంటికి తెచ్చుకున్నాం, మనం తింటున్నాం, హాయిగా ఆకలి తెచ్చుకుంటున్నాం, సుఖంగా బ్రతుకుతున్నాం. కనుక దేవతలు ఎవ్వరికీ మనకి బాగీపడి ఉండే అవసరం లేదు. అలాంటి దురవస్థ వాళ్ళకు పట్టదు. మనం ఒక్క శ్లోకం చదివి ఆయనకు నమస్కారం చేస్తే భగవంతుడికి ఆ భగవంతుడు మనకి ఇబ్బడి ముబ్బడిగా జీవితానికి కావలసిందంతా ఇస్తూనే ఉన్నాడు. మన అనుభవంలో మనం చూస్తున్నాం. అందువలన లక్ష్మీదేవి అన్నది, ఈమె వెనక ఏమీ విత్తనాలు నాటలేదు అబ్బాయి, విత్తనాలు నాటితే కదా ఇవాళ ఆమెకి రావాలి ఐశ్వర్యం, అందువలన లేదు, యోగ్యత లేదన్న. అంటే ఇప్పుడు అన్నారు, మరి ఇవాళ నన్ను స్తోత్రం చేసింది కదా, దీనికి ఏం చేస్తావన్నాడు. ఇవాళ స్తోత్రం చేస్తే వచ్చే జన్మలో ఇస్తారన్నది. నిఖార్సిగా ఎంత నిజాయితీతో మాట్లాడుకునే మాటలో భగవంతుడి విషయ విశేషంలో మనం చెప్పుకోవాల్సిన అంశాలు. అంటే వచ్చే జన్మలో ఇస్తారంటే వచ్చే జన్మలో ఇస్తే ఇవాళ చెయ్యాలన్న దానగుణం ధర్మగుణం ఆరు ఉండద్దా రేపటి రోజు? అందువల్ల నువ్వేం చేస్తావంటే ఆ ఇచ్చేది ఏదో ఇప్పుడే ఇచ్చేసేవన్నాడు. ఇప్పుడు ఇవ్వడానికి నాకు హక్కే ఉన్నదని. ఆమె ఏదన్నా చేస్తే చేసిన దానికి నేను ప్రతిఫలంగా ఇవ్వాలి, ఆమె ఏమీ చేయనప్పుడు నేనేమి ఇవ్వాలి? ఇప్పుడు చేసింది కదా, ఈ చేసిన దానికి ఇప్పుడు ఇవ్వు. ఈ దారిద్ర్యం ఏదైనా ఉంటే అది వచ్చే జన్మకు వాయిదా వేసుకో సరిపోతుంది. ఈ ధర్మగుణం ఆమె నానాడు కాపాడుతుంది అని శంకరుడు చెప్తే అప్పుడు బంగారపు ఉసిరికాయలు ధారాపాతంగా వర్షంలాగా కురిసిందట ఆ ఇంటి నిండా. అందుకనే కనకధారాస్తవం అని పేరు, ఆమలక స్తోత్రం అనేటువంటి పేరు. ఇది మహాలక్ష్మి స్తోత్రం, చాలా దివ్యమైనటువంటిది. shankaracharya స్వామి వారి లోకానికి అందించింది. ఇప్పటికి కూడా ఎవరైనా ధనం కావాలని అపేక్షించినటువంటి వాడు ఈ కనకధారా స్తవాన్ని గనక ఒక నలభై రోజులు పారాయణం చేస్తే జీవితంలో దారిద్ర్యం అనేది ఎరక్కండగా హాయిగా సుఖంగా జీవనం చేస్తారు. మీరు నమ్మరేమో, ఈ కనకధారా స్తవం నేను నలభై రోజులకు పైబడి నేను పారాయణం చేశాను, దాని సత్ఫలాన్ని నేను పొందాను. అందువలన సమాజంలో అందరూ గుర్తించి శంకర వినిర్మితములైనటువంటి అత్యంత రహస్యగర్భితములైన స్తోత్ర భాగములున్నాయో వాటిని నిత్యం పారాయణం చేసుకోవడం చాలా మంచిది. అలా చేసుకున్నటువంటి వారికి shankaracharya స్వామి వారు అనుగ్రహిస్తారు. శంకర జయంతి శుభ సందర్భంగా మనం ఆ మహాపురుషుణ్ణి ఒక్కసారి మనస కర్మణ వాచ స్పష్టంగా తలుచుకొని నమస్కారం చేసి ఓ పుష్పమో ఫలమో తోయమో భగవంతుడు చెప్పినట్లుగా అది స్వామి పాదాల చెంత కనుక ఉంటే మనం ఇచ్చేటువంటి పుష్పాలు ఆయనకు అక్కర్లేదు, మనం ఇచ్చేటువంటి నైవేద్యం పెట్టి ఫలాలు తింటే గానీ ఆయనకు ఆకలి తీరని స్థితి ఏమీ లేదు. ఇచ్చిన పుణ్యం మనకు వస్తుంది, దాని ఫలం మనం పొందుతాం. కనుక రేపు రాబోయేటువంటి వైశాఖ శుద్ధ పంచమి రోజు స్వామివారికి ఒక పుష్పాన్నో ఒక ఫలాన్నో సమర్పణం చేసి నమస్కరిస్తే ఇహలోకంలో సకల శ్రేయోభివృద్ధులు కలిగి ఆయన అందించినటువంటి జ్ఞానాన్ని అందుకొని ఉత్తమమైనటువంటి మార్గాన్ని పొందుతారని నేను విశ్వసిస్తున్నాను. మీ అందరినీ కూడా విశ్వసించమని కోరుతున్నాను. ఈ shankaracharya స్వామిని గుర్తు చేసుకునే మంచి అవకాశాన్ని మనకు కలగజేసినటువంటి రోజు తెలుగు Movies వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు సమర్పణం చేస్తూ సెలవు.